Welcome to Teerpu 9 TV news. Nagaram municipality పరిధిలోని 93 s. నంబర్లో మున్నూరు కాపు సంఘానికి సంఘం భవనం కట్టుకున్నటకు గురించి అప్పటి పాలకవర్గ గౌరవ చైర్మన్ కౌకుట్ల చంద్ర రెడ్డి గారు మరియు స్థానిక 14వ వార్డు కౌన్సిలర్ బిజ్జ శ్రీనివాస్ గారు, కొట్టే దయాకర్ పటేల్ గారు, పాలకవర్గంలో ఉన్న కౌన్సిలర్లు మాకు ఈ స్థలాన్ని చూపించారు. ఇందులో నుండి 150 గజాలలో మీ సంఘ భవనాన్ని నిర్మించుకోమని మాకు ఆ రోజు అనుమతి ఇవ్వడం జరిగింది. తర్వాత మేము మా 500 కుటుంబ సభ్యులు డబ్బులు పోగు చేసుకుని సంఘ కార్యకలాపాలకు మేము ఒక రేకుల షెడ్ నిర్మాణం చేసేటప్పుడు స్థల యజమానులు వచ్చి పనికి ఆటంకం కల్పించారు. ఇవ్వడానికి వారెవరు, తీసుకోవడానికి మీరెవరని అడిగారు. అప్పటి చైర్మన్ గారి సలహా మేరకు స్థల ఓనర్ గారికి కూడా మేము డబ్బులు ఇవ్వడం జరిగింది. తర్వాత రేకుల షెడ్ నిర్మాణం చేసుకున్నాం. ఈ సంఘం భవనం మేడ్చల్ శాసనసభ్యులు మరియు అప్పటి మంత్రివర్యులు చామకూర మల్లారెడ్డి గారి చేతుల మీదుగా భవనాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి అప్పటి చైర్మన్ చంద్రారెడ్డి గారు మరియు కౌన్సిలర్లు అందరూ హాజరయ్యారు. మేము కీసర మండల పరిధిలో అనేక సేవా కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడే విధంగా చేసుకుంటూ వెళ్తున్నాం. కీసరలో శివరాత్రి అన్నదాన కార్యక్రమం, పేద ప్రజలకు పిల్లలకు నోటు పుస్తకాల పంపిణీ మరియు పేద పిల్లలకు స్కాలర్షిప్లను మరియు పేద కుటుంబాలకు బియ్యం మరియు కిరాణా సామాన్లను ఇప్పించడం, పేద ఇంట్లో పెళ్లి ఉంటే పెళ్లి పూస్తే మట్టెలు బట్టలు సమకూర్చి ఇస్తూ సేవ దృక్పథంతో ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న తరుణంలో రవి నాయక్ అనే వ్యక్తి 10 మందిని పోజేసుకుని మా సంఘం బోర్డును తీసివేసి దౌర్జన్యంగా వాళ్ళ సంఘం యొక్క బోర్డుని ఏర్పాటు చేసుకున్నారు. అది గమనించి మేము పెద్ద మనుషులను గౌరవ మాజీ చైర్మన్ గారిని సంప్రదించగా వారు రవి నాయకుడిని పిలిచి మాట్లాడదామని అనగా రవి నాయక్ గారు చైర్మన్ గారి దగ్గరికి రాలేదు. చైర్మన్ గారి దగ్గర మేము ఒక గంట సేపు వేచి ఉండి వెనక్కి తిరిగాము. మరుసటి రోజు చైర్మన్ గారు రవినాయక్ గారి పిలుపు మేరకు బిజ్జ శ్రీనివాస్ గారితో మా సంఘం భవనం వద్దకు వారిని సంప్రదించగా వారు మాకు ఫోన్ చేసి రవినాయక్ టీం ఆడవారిచే మాట్లాడిపించి మీరు కానీ మీ తరపున ఎవరు ఇక్కడికి వచ్చినా కూడా మీ పైన SC/ST act కింద బొక్కలో వేయించుతాము అని నానా బూతులు తిడుతూ వారి యొక్క ఆడవారితోటి తిట్టించి ఈ ప్రాంతానికి వస్తే ప్రాణాలతో మీ వెన్ను తిరిగి పోరు అని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేశారు. తర్వాత మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారిపైన కేసు బుక్ చేయడం కూడా జరిగింది. తర్వాత కొన్ని రోజులు గడువు తీసుకుని న్యాయం మున్నూరు కాపు వాళ్ళ వైపు ఉందని భావించి మేము చట్టపరంగా పోతే ఓడిపోతామని భావించి అదే భయంతో మా శిలాఫలకాన్ని పగలగొట్టి వారు మా సంఘాన్ని పెట్టిన ఫ్లెక్సీ బోర్డును వారు చింపుకొని తమాషాలు ఆడుతున్నారు.
దీని వెనకాల ఎవరు ఉండి చేపిస్తున్నారో జగమెరుగని సత్యం. మేము లేకుండా మున్నూరు కాపు సంఘం వాళ్ళు చింపారని కొత్త నాటకం చేస్తున్నారు. సీసీ కెమెరాలు ఏర్పాటు చేద్దామని మేము వెళ్తే మమ్మల్ని బెదిరించి భయభ్రాంతులకు గురిచేసి, మీరు ఇటు పక్కన మరోసారి వస్తే మీ శవాలు ఉంటాయి కానీ మీరు వెను తిరిగి పోరు అని బెదిరించి మా సంఘం భవనానికి గేటు తాళం వేసుకుని ఇప్పుడు రోజుకో కొత్త డ్రామాలు ఆడుతున్నారు. మేము చట్ట ప్రకారంగా వెళ్లాలని చట్టాన్ని గౌరవిస్తూ మేము న్యాయం కోసం ఎదురుచూస్తున్న తరుణంలో ఈ రవి నాయక్ మమ్మల్ని ఎస్సీ ఎస్టీ కేసు పెడతామని బెదిరించుకుంటూ మా మీద బట్టగాల్చి మీద వేసే చందనంగా వ్యవహరిస్తున్నాడు. మా పేర్లు పెట్టి గ్రూపులలో పోస్ట్ చేస్తే పెద్ద హీరో అయితా అనుకుంటున్నావు కానీ న్యాయం ఎప్పుడు ఓడిపోదు సోదరా. మా మీద లేనివి కల్పించి నువ్వు గ్రూపులలో మెసేజ్ పెడుతున్నావు. మేము చట్ట ప్రకారం పరువు నష్టం దావా వేస్తాం. నాగారం ఆల్ పార్టీ పెద్ద నాయకులకు విజ్ఞప్తి, మాకు న్యాయం చేయగలరు.